గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. ఈరోజు ఇంకొక డిసీజ్, అతిపెద్ద డిసీజ్, వస్తే పోదు, లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలా అనే చెప్పబడే డిసీజ్ సోరియాసిస్. సోరియాసిస్ కానివ్వండి, అదర్ ఎనీ చర్మ రోగాలు, అది ల్యూకోడర్మా కానివ్వండి, తెల్ల మచ్చలు, బొల్లి అంటారు, సోరియాసిస్, ఎగ్జిమా, కొన్ని డిసీజ్లు ఉంటాయి. అంటే మన శరీరము పాము చర్మం మాదిరి ఉంటుంది, అది ఒక డిసీజు. తర్వాత మన శరీరం వచ్చేసి చేప చర్మం మాదిరి ఉంటుంది. అంటే ఎటువంటి డిసీజ్ అయినా సరే ఈ చెప్పే నేను 7 రకాల సప్లిమెంట్స్ ఎక్సలెంట్గా పనిచేస్తుంది. 7 రకాల సప్లిమెంట్స్లో ఏ ఏ కంటిన్యూ చేయాలా, ఏ ఏ కొన్ని రోజులు వాడాలా అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ 7 రకాల supplements first aloe vera, noni, spirulina, తర్వాత టాక్సిక్లీన్, కొలస్ట్రమ్, గ్యానోడర్మా, నీమ్. ఈ 7 రకాల సప్లిమెంట్స్ అనేవి ఖచ్చితంగా మీరు ఒక 3 మంత్స్ వాడాలా ఫ్రెండ్స్. నోని తినక ముందు వాడాలా, మిగతా అన్ని తిన్న తర్వాత ఒకేసారి వేసుకోవచ్చు. దీంట్లో ఏది మెడిసిన్ లేదు, అన్నీ కూడా సప్లిమెంట్సే. ఈ టాక్సిక్ క్లీన్ ఉంది కదా, ఇది ఒకటి ఆయుర్వేదిక్ మెడిసిన్, ఇది ఒకటి ఆయుర్వేదిక్. ఇది ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్నటువంటి విష పదార్థాలను బయటకు పడేస్తుంది. కాబట్టి 3 మంత్స్ అయితే అన్ని రకాల మెడిసిన్స్ వాడాలా. అలోవెరా వాడాలా, నోని వాడాలా, స్పైరులినా వాడాలా, నీము వాడాలా, గ్యానోడర్మా వాడాలా, కొలెస్ట్రాల్ వాడాలా, టాక్సిక్ క్లీన్ వాడాలా. ఆ తర్వాత ఈ 3 మంత్స్ అయిన తర్వాత నోనిని పక్కకు తీసేయండి, స్పైరులినాను పక్కకు తీసేయండి, తర్వాత వచ్చేసి టాక్సిక్ క్లీన్ పక్కకు తీసేయండి. రిమైనింగ్ ఈ 4 రకాల medicines aloe vera, colostrum, ganoderma, neem, ఈ 4 రకాల మెడిసిన్స్ అయితే 100% మీరు ఖచ్చితంగా మీకు వ్యాధి యొక్క సైజును బట్టి ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, దాన్ని బట్టి మీరు 6 మంత్సా, 3 మంత్సా, 1 ఇయర్ అనేది మీరు వాడితే కనుక without English medicine, only supplement ద్వారానే మీలో ఉన్నటువంటి సోరియాసిస్ కానివ్వండి, ల్యూకోడర్మా కానివ్వండి, అదే బొల్లి అంటారు, తెల్ల మచ్చలు. తర్వాత వచ్చేసేసి ఫంగస్ కానీ, ఫంగస్ అంటే సేమ్ తెల్ల తెల్ల మచ్చలు బాడీ మీద ఎక్కడంటే అక్కడ వచ్చేస్తుంటాయి, అది కానివ్వండి, ఏ రకమైనటువంటి చర్మ వ్యాధులు ఉన్నా ఈ 4 రకాల సప్లిమెంట్స్ మీరు వాడితే కనుక దేవుడు దయదలిస్తే 100% మీకు 3 to 6 మంత్స్లో 100% మీకు రిజల్ట్ వస్తుంది. జస్ట్ గ్యాప్ ఇవ్వకుండా మీరు కంటిన్యూషన్ చేయాలి. అలోవెరా, కొలెస్ట్రమ్, గ్యానోడర్మా, నిమ్. ఓకేనా ఫ్రెండ్స్? ఫర్దర్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, thank you very much.